రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు Manjunath. Welcome to village farming channel. ఈరోజు వీడియోలో ఊజీ పురుగు వల్ల మన టమోటా పంటలో కలిగే నష్టాలు మరియు ఈ పురుగు నుంచి మన టమోటా పంటను ఎలా కాపాడుకోవాలి అనే విషయం గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్కు ఒక లైక్ చేయండి. ఊజీ పురుగు గురించి మనం మాట్లాడుకున్నట్లయితే చాలామంది రైతులు టమోటా పొలాల్లో దీన్ని చూస్తూనే ఉంటారు. ఇది టమోటా పంటను తొంభై నుంచి వంద శాతం వరకు నష్టం కలిగించేటువంటి పురుగు. ఇది ఒకసారి గనక అటాక్ అయిందనుకో టమోటా పంట మొత్తం నాశనం అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. దీనిని ఇది టమోటా కాయలపై అటాక్ చేయడం అయితే జరుగుతుంది. ఎలా అంటే సూదిలాగా టమోటా కాయలపై కుచ్చి టమోటా కాయలో ఉన్న రసాన్ని అయితే బయటకు రప్పిస్తుంది. అవి కాయలు మనం మార్కెట్కి తీసుకెళ్ళిన రేట్ అనేది వెళ్ళవు. అయితే దీన్ని ఏ విధంగా అరికట్టుకోవాలంటే దీనికి పిచికారీ వచ్చేసి బయ్యార్ కంపెనీ వారి డిసీజ్ మందును పిచికారీ చేయడం వల్ల కొద్దిగా దీన్ని అరికట్టిన వారు అవుతాం. మరి ఇది పిచికారీ చేసిన తర్వాత దీనిని పెండాల్ ప్లస్ అనే మందును మన పొలంలో గాల్లో అయితే స్ప్రే చేయాలి. గాల్లో స్ప్రే చేయడం వల్ల ఈ మందు నుంచి వచ్చే వాసనకు ఈ పురుగులు మొత్తం మన పొలం నుంచి పారిపోతాయి. అదే మరి ఇలా ఒక ఫైవ్ డేస్కి ఒకసారి పిచికారీ చేయడం ద్వారా ఊజీ పురుగు బెడద నుంచి మన పంటని కాపాడిన వాళ్ళు. మేమిచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోకి ఒక లైక్.